వేపాకంపల్లి గ్రామం, కారంపూడి మండలం. ఫ్రెండ్స్, వేపాకంపల్లి గ్రామంలో ఈరోజు పోలేరమ్మ తల్లి టెంపుల్ గుడి అయితే కొత్తగా కట్టడం అయితే జరిగింది. ఈ గుడి ప్రతిష్ట అయితే ఈరోజు జరుగుతుంది. కావున వేపకంపల్లి గ్రామస్తులు అందరూ కలిసి కూడాను ప్రతిష్ట పోలేరమ్మ తల్లి ప్రతిష్ట ఘనంగా జరగడం జరుగుతుంది. చూడండి, టెంపుల్ అయితే ఈ మాదిరిగా ముందు ముందు ఇలా ఈ మాదిరిగా అయితే ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ అయితే ఎలా ఉన్నది. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ బండరాలతో బాగా కట్టడం అయితే జరిగింది. ఈ టెంపుల్ అయితే చూడండి, ఈరోజు పోలేరమ్మ తల్లి గుడి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ గుడి టెంపుల్ ముందు భాగాన ఈ మాదిరిగా అయితే ఉన్నారు జనాలు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ టెంట్లు కనపడుతున్నాయి కదా, అక్కడ భోజనాలు అయితే జరుగుతాయి. భోజనాలు అయితే జరుగుతాయి. భోజనాలు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. చూడండి ఫ్రెండ్స్, గుడి ఎదురుగా టెంటు, ఈ టెంట్ కింద అయితే పోలేరమ్మ తల్లికి పూజా కార్యక్రమాలు అయితే ఘనంగా జరుపుతున్నారు. పూజా కార్యక్రమాలు ఘనంగా జరుపుతున్నారు. ఈ టెంట్ కింద భక్తి శ్రద్ధలతో పోలేరమ్మ తల్లికి పూజలు చేస్తున్నారు. ఇక్కడ నెక్స్ట్ చూడండి, టెంపుల్ అయితే ఈ మాదిరిగా ఉన్నది ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూడండి, పూర్తిగా టెంపుల్ వీడియో అయితే తీశాను. చూడండి, ఇలా ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఎదురు సీసీ రోడ్డు బాగుంది. ఇప్పుడైతే భోజనాలు అయితే జరుగుతున్నాయి. ఆ టెంట్ల కింద టెంట్ల కింద భోజనాలు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ చూడండి, భోజనాలు అయితే జరుగుతున్నాయి అక్కడ. చూడండి, రోడ్డు టెంపుల్ అయితే ఈ మాదిరిగా ఉన్నది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, టెంపుల్ అనేది పోలేరమ్మ తల్లి వచ్చి దర్శనం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.